నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మానవ సేవయే మాధవ సేవ అంటూ ప్రతినిత్యం ప్రజల్లో మమేకమై ప్రజాసేవలో అలుపెరగని సేవకుడు, పేదల సంక్షేమం కోసమే అలుపెరగని నాయకుడు. ఆయన చేసే సేవ పేదవాడికి వెన్నెల వెలుగు. ఆయన నవ్వే బీదవాడికి కొండంత అండ. రైట్. మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండలం చిట్కుల్ గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నేత తారా విష్ణువర్ధన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలకు ప్లేట్లు, వాటర్ బాటిల్స్, కంబాక్స్ మరియు గ్రామ పంచాయతీ వర్కర్స్కి సేఫ్టీ వస్తువులు పంపిణీ చేశారు.
మీకు ప్లేట్స్ ఇచ్చింది కదా సారు. సార్ హ్యాపీ బర్త్డే ఈ రోజు. క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ. హ్యాపీ బర్త్డే చెప్పండి సార్కి. హ్యాపీ బర్త్డే సార్ అనండి.
అరే శశి Happy birthday sir.
అనండి. అందరూ అనండి ఒకటేసారి గట్టిగా.
అంతేకాకుండా మళ్ళీ ఇంకో విషయం చెప్పాలి. మా అన్నతో పాటు వెన్నంటి ఉన్న మన మాజీ సర్పంచ్ ఉమన్న కూడా మనకు ఏదైనా పంచాయతీ ఏదైనా అవసరం ఉన్నా కూడా మనకు ఎనభై స్పందించి, మన మీటింగ్ పెట్టుకునే స్పందించి, మన ఇందిరమ్మ కమిటీలో కూడా మన మెంబర్స్ ఉన్నా కానీ మనకు సహాయం చేస్తారు. అదేవిధంగా ఇంకో విషయం అంటే మొన్న లాస్ట్ వీక్ క్లచ్ ప్లేట్ ఒక ట్రాక్టర్ 3-4 రోజులు పోలేదు. పెద్ద మనసు చేసుకుని అన్న ఇంటర్నెట్ అడగాని ఎంబడే ఆ జేపీకి పంపించేసి దాని క్లచ్ ప్లేట్ చేపించేసి గ్రామంలో మన చెత్త ఎంబడే పోవాలని చెప్పి దాన్ని చేపించి అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అప్పుడప్పుడు ఆదుకున్న అఖిలన్న కూడా మన పెట్రోల్ సడన్ గా డీజిల్ అయిపోయింది, నాకు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఎవరికి అడగదంటే మన అఖిల్ ఎంబడి ఉండి చేపించి ఆ విధంగా గ్రామంలో ఏ సమస్య ఉందో వెంటనే స్పందించి తర్వాత చూసుకుందాంలే ఇప్పుడు ఏముందని స్పందించి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు నాగరాజు అన్న కూడా ఈ చిన్న మన ఇచ్చిన పెన్సిల్ కానీ ఏదో ఎరేజర్ కానీ ఏదన్నా కూడా మీ టీం మాత్రం మాకు ఎంబడి స్పందించాను. ఆ టీం ఏ విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గ్రామం గురించి అంటే మన గ్రామస్తులందరికీ ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. సో ప్రత్యేకంగా అందరు కూడా దాన్ని గ్రామ పంచాయతీ తరఫున అభినందిస్తున్నాను.
సార్ ఇంకోటి ఈరోజు అందరికి ప్లేట్లు ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే అది కృతజ్ఞత భావత. ఆయన కూడా దేవుడు మంచి అన్యోన్యంగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కూడా కోరుచున్నాను. మరి ఇంకోటి ఏంటంటే మనకు రెండో అంగన్వాడీ సెంటర్ కూడా లేదు. వాస్తవానికి మేము ఆలోచించినాము, కానీ అది ఇప్పుడు మీకు చెప్పలేకపోతాను నేను కూడా. తర్వాత రేపు కమింగ్ సర్పంచ్ వచ్చిన తర్వాత మీకోసం సెకండ్ అక్కడ ఉన్నటువంటి సెంటర్ కోసం వేరే విధంగా ఆలోచిస్తున్నాం. మేము కూడా కంపల్సరీ ఆ బిల్డింగ్ కోసం కూడా వేరే వేరే ఆలోచిస్తున్నాము. ఆ కొత్త బిల్డింగ్ కోసం కూడా ప్రయత్నం చేస్తాము. ఆ మిగతా ఈ చేను కూడా అన్నారు కదా అక్క, వాళ్ళకు వాస్తవానికి సెంటర్ లేక ఇబ్బంది జరుగుతున్నది. అంటే ఎంతో కొంత చిన్నదో పెద్దదో గవర్నమెంట్ సెంటర్ వేరు ఉంటుంది, ఆ ప్రైవేట్ సెంటర్ వేరు. కాబట్టి ఆ సెంటర్ కోసం కూడా మేము కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే అది ఇప్పుడు చెప్పలేను నేను, అది వర్డ్ చెప్పొద్దు ఇప్పుడు నేను. తర్వాత వచ్చే రోజులలో మీకు మంచి సెంటర్ వస్తుందమ్మా. ఈ సెంటర్ కంటే కూడా బెటర్ సెంటర్ మీకు ఉంటుందని నేను కోరుకుంటున్నా, వస్తుంది కూడా. సరేనా? మరి ఆయన కూడా ప్రత్యేకంగా ఈరోజు జన్మదిన విశేష మా తరఫు మా పార్టీ తరఫు నుంచి కూడా ఆయనకు విషయం చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
మన టీచర్, అంగన్వాడీ టీచర్లకు మరియు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి సార్ విష్ణువర్ధన్ బర్త్డే సందర్భంగా ప్లస్ ఏంటంటే యాక్చువల్గా అన్న మనకు ఇంతకుముందే చెప్పింది ఇస్తామని చెప్పి, కొంచెం టైం లేకపోవడం వల్ల కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఈ మన ప్లేట్లు కానీ ఇవి కానీ చాలా మనకు ఎంతో ఉపయోగపడతాయి గ్రామానికి మనకు. ఎందుకంటే ఈ చిన్న సాయం పెద్ద సాయం కానీ అన్న మనకు తక్షణమే స్పందించి గ్రామ పంచాయతీ తరఫున ఏది కోరుకున్నా కూడా మనకు తక్షణమే స్పందించి మనకి ఇవ్వడం మన తక్షణమే స్పందించి మనకి ఏ కార్యక్రమమైనా ముందుండి మనకు వెంటనే ఏదైనా సరే గ్రామ పంచాయతీకి ఇంతకుముందు మనకు చాలా చేసిన అన్న, దాంతో పాటుగా ఏది కోరినా కూడా ఇప్పటి వరకు కూడా కాదనడం లేదు. నేనే కాదు, చాలా మంది మన గ్రామస్తులు ఏది కూడా గ్రామానికి ఉపయోగపడుతున్నారంటే ఫస్ట్ ముందంజలో ఉంది ఎవరైనా అన్న పేరు మన విష్ణు అన్న పేరు చెప్పుకోవచ్చు మనం. అన్నకు ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు చెప్తూ గ్రామం తరఫున, గ్రామ పంచాయతీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఈ విధంగా వెన్నంటూ ఉండి మన ముందు నడిపిస్తున్నందుకు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. అంతేకాకుండా అందరూ కూడా.
హ్యాపీ బర్త్డే చెప్పుడు పటేల్ అందరూ.